ఏ ముస్లిం కూడా అప్పటి వరకు ఒక నిజమైన ముస్లింగా పరిగణించబడడు ఎప్పటి వరకైతే అతడు యేసుని ఒక ప్రవక్తగా విశ్వసించడు. మేము నమ్ముతున్నాము ప్రవక్త యేసు ఎలాంటి పురుష ప్రమేయం లేకుండా కన్యా గర్భాన దేవుని మహిమానుసారంగా జన్మించారని. మేము నమ్ముతున్నాము ప్రవక్త యేసు దేవుని అనుమతితో చనిపోయిన వారికి జీవం పోశారని. మేము నమ్ముతున్నాము కుష్ఠరోగులను అంధులను స్వస్థపరిచారు యేసు వారు దేవుని అనుమతితో అని. మేము నమ్ముతున్నాము దేవుని యొక్క శక్తివంతమైన ప్రవక్తలలో యేసుక్రీస్తును ఒకడిగా. మేము నమ్ముతున్నాము యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడను. ఇవన్నీ విషయాలు నమ్మడానికి కారణం దివ్య గ్రంథమైనటువంటి ఖుర్ఆన్. ఖుర్ఆనులో ఒక అధ్యాయమే యేసు క్రీస్తు యొక్క తల్లిగారైనటువంటి మరియం అలైహిస్సలాం వారి గురించి సూరే మరియం అని పంతొమ్మిదవ అధ్యాయమే యేసు క్రీస్తు తల్లిగారి పేరు మీద ఖుర్ఆన్ ఉంది. కాబట్టి ప్రతి ముస్లిం కూడా తప్పనిసరిగా యేసుని విశ్వసిస్తాడు ఒక ప్రవక్తగా. అయితే ఈరోజు చాలామంది క్రైస్తవులు ఏదైతే క్రిస్మస్ జరుపుకున్నారో దీనికి సంబంధించి ఒక్కసారి మనం చరిత్రను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. చరిత్ర ప్రకారంగా రోమన్లు సూర్యాదేవుని సంతానంగా భావించి ఆరాధించే మిత్వా అనేటటువంటి ఓ మిథ్యా దేవుని యొక్క పుట్టుక డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న జరిగిందని భావించి వేడుకలు జరుపుకునేవారు. ఆ తర్వాత ఈ డిసెంబర్ ఇరవై ఐదు డేట్ని యేసుక్రీస్తు వారికి ఆపాదించడం జరిగింది. ఆ తరువాత క్రిస్మస్ వేడుకలు సంబరాలు క్రైస్తవులు జరుపుకోవడం ప్రారంభించారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న. స్వయంగా బైబిల్లో చెట్ల కొమ్మలను అలంకరించి ఊరేగించే అన్య పోకడలను అనుసరించకూడదని బైబిల్లో చెప్పినప్పటికీ కూడా క్రిస్మస్ చెట్ల అలంకరణ చేసి ఊరేగించే ఆచారం క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవుల్లో మనం చూస్తున్నాం. అసలు బైబిలుకు విరుద్ధమైనటువంటి ఇలాంటి విశ్వాసాలు క్రైస్తవులలో ఎందుకు ప్రబలిపోతున్నాయి అంటే, క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు సంవత్సరంలోని అప్పటి ఆన్యుడైన రోమన్ చక్రవర్తి హైసర్ ప్లావిస్ కన్సెస్టైన్ అతడు ఇరవై ఐదు డిసెంబర్ రోజున యేసు పుట్టిన తేదీగా ప్రకటించి క్రిస్మస్ జరుపుకునేటటువంటి ఆచారాన్ని మొదలు పెట్టాడు. అతన్ని చూసి కాపీ కొట్టినటువంటి ఆచారమే ఈరోజు జరుపుకుంటున్నటువంటి క్రిస్మస్ పండుగ. నైషియా సభలో త్రిత్వ అవతార వాదాలు సైతం కాన్సెస్టైన్ ప్రవేశపెట్టిన తర్వాతనే అవి ప్రకటించబడి ఈరోజు క్రైస్తవ మతంలో మౌలిక విశ్వాసాల స్థానాన్ని ఆక్రమించాయని ఎంతో మంది క్రైస్తవ పండితులు సైతం ఈ విషయాన్ని అంగీకరించారు. డిసెంబర్ ఇరవై ఐదునే యేసు పుట్టినరోజు అనే విషయంలో క్రైస్తవ పండితుల మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఈస్టర్న్ ఆర్థోపెడిక్ చర్చ్ వారైతే జనవరి ఆరున యేసుక్రీస్తు పుట్టినరోజు వారు జరుపుకుంటే, ఆర్మేనియన్ చర్చ్ వారు ఇదే క్రిస్మస్ పండుగను జనవరి పంతొమ్మిదిన జరుపుకుంటారు. మరికొంతమంది డిసెంబర్ ఇరవై ఐదుని క్రిస్మస్ పండుగగా జరుపుకుంటారు. ఇలా అనేక భేదాభిప్రాయాలు ఈ క్రిస్మస్ పై క్రైస్తవ పండితుల్లో మనం చూడవచ్చు. మొత్తానికి క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులో రోమనీకరణ చేయబడిన క్రైస్తవంలో ప్రవేశపెట్టబడిన అనేక అన్య ఆచారాలను తరువాతి కాలంలో అవి పుణ్యప్రదమైనటువంటి ఆచారాలుగా క్రైస్తవులు వాటిని అడాప్ట్ చేసుకుని ఆచరించడం మన సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, డిసెంబర్ ఇరవై ఐదున యేసు పుట్టిన రోజు జరుపుకునేటటువంటి క్రైస్తవులే అదే యేసుని దేవుడుగా భావించడం అనేది చాలా విచిత్రకరమైనటువంటి విషయం. తన అనుచరులు భవిష్యత్తులో తనే దేవుడని భావిస్తారు అనేటటువంటి భయం కలిగినటువంటి యేసువారు ముందస్తు హెచ్చరిక కూడా చేశారు. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని కాస్త మనం పరిశీలిస్తే, మీరు భూమి మీద ఎవనికిని తండ్రి అంటే దేవుడు అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ దేవుడు, ఆయన పరలోకమందు ఉన్నాడు అని ముందస్తు హెచ్చరిక కూడా చేసి ఉన్నారు యేసుక్రీస్తు వారు. అంతేకాదు, తన విషయంలో ఏ కన్ఫ్యూజన్ కూడా లేకుండా నేను క్రీస్తు అనబడిన మెస్సయ్యాను అని చాలా స్పష్టంగా ప్రకటించుకున్నారు యేసుక్రీస్తు వారు. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనాన్ని ఒకసారి మీరు చదవండి. యూదుల సంస్కర్తగా పంపబడిన యేసుక్రీస్తు వారు తన మూడున్నర సంవత్సరాల సువార్త కాలంలో ఏ యెహోవానైతే యేసుక్రీస్తు వారు ప్రకటిస్తూ ఉండేవారో ఆ యెహోవా అంతకు ముందే పాత నిబంధనలో నేను పరిశుద్ధ దేవుడను కానీ మనుష్యుడను కాను అని, తనకు పుట్టుక లేదు అని ప్రకటించుకోవడం హోషేయ గ్రంథం పదకొండో అధ్యాయం ఆరో వచనంలో మనం చూడవచ్చు. దీనిని బట్టి దేవుడు పుడతాడా, దేవునికి పుట్టుక ఉందా అంటే అది లేదు కదా. మరి అలాంటప్పుడు దేవుని పుట్టుక రోజు జరపడం ఎంత అజ్ఞానమో ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, ఆయన మానవ మాతృడిగా అవతరించడు అన్న విషయాన్ని బైబిల్ ఆయన నరుడు కాదు అని ఒకటో సాముయేలు పదిహేనో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ప్రకటిస్తుంది. కాబట్టి ఆయన నరుడు కాదు, ఆయనకు పుట్టుక లేదు అన్నప్పుడు ఈరోజు దేవుని పుట్టుక పేరుతో ఏదైతే జరుపుకుంటున్నారో దానికి బైబిల్లో ఎలాంటి ఆధారాలు మనకు కనిపించవు. అంతేకాదు, బైబిల్లో యెహోవా దేవుడు పుట్టుక లేనివాడు మాత్రమే కాదు, చనిపోయేవాడు కూడా కాదు అని రోమా ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో చాలా స్పష్టంగా చెప్పబడుతున్నప్పటికీ యెహోవా దేవుణ్ణి పక్కన పెట్టేసి ఎవరైతే యేసుని తమ దైవంగా భావిస్తున్నారో వారు గుడ్ ఫ్రైడే పేరుతో యేసు చనిపోయినటువంటి, దేవుడు చనిపోయిన రోజుగా భావించి జరుపుకోవడం మూఢత్వానికి నిదర్శనంగా మనం చూడవచ్చు. కొంతమంది ముస్లింలు ఏ విధంగానైతే ఖురాను గ్రంథాన్ని పక్కన పెట్టేసి దర్గాలు, తాయెత్తులు, నెల్లూరు రొట్టెల పండుగలని వాటిలో ఏదైనా మహిమ ఉందని ఏ విధంగానైతే మూఢ నమ్మకాలను కలిగి ఉన్నారో, అదేవిధంగా కొంతమంది క్రైస్తవులు యెహోవాని పక్కన పెట్టేసి యేసుని పట్టుకొని యేసులో మహిమ ఉంది అని, యేసే దేవుడని విధంగా భావిస్తూ ఈరోజు బైబిల్కు వ్యతిరేకంగా కొంతమంది కనిపిస్తున్నారు. నేను అందరినీ చెప్పట్లేదు, చాలామంది క్రైస్తవులు యెహోవాని దేవుడిగా భావించి యేసుని ఒక ప్రవక్తగా భావించే క్రైస్తవులు నేడు కూడా ఉన్నారు. ఏ విధంగానైతే ముస్లింలలో చాలామంది ఖురాను ప్రకారంగానే జీవితం గడుపుతూ అల్లానే తమ దైవంగా భావిస్తారో, అదేవిధంగా యెహోవానే దేవుడిగా భావించేటటువంటి క్రైస్తవులు కూడా నేడు సమాజంలో ఉన్నారు. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యేసుని దేవుడిగా నమ్ముతూనే యేసు పుట్టిన రోజులు, యేసు చనిపోయిన రోజులు జరుపుకోవడం అనేది చాలా విచిత్రకరమైనటువంటి విషయం కదా. ఎందుకంటే బైబిల్ ప్రకారంగా దేవుడు పుట్టాడు, దేవుడు మరణించాడు. మరి అలాంటప్పుడు పుట్టుక మరణం లేనటువంటి దేవునికి సెలబ్రేషన్ చేసుకోవడం అనేది ఎంత విచిత్రకరమైనటువంటి విషయమో ఒకసారి ఆలోచించండి. పాత నిబంధనలో నేను మనుషుడను కాను అని ప్రకటించుకున్నటువంటి యెహోవానే యేసు తన సువార్తలో పరిచయం చేస్తూ ఆ దైవాన్ని మీరు ప్రార్థించండి, నేను ప్రార్థిస్తున్నాను అని ప్రకటించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూడవచ్చు. మార్కు సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో యేసు పెందలకడని లేచి ఇంకా చీకటి ఉండగానే ఇంటి నుండి దూరంగా అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని యేసు వారే స్వతహాగా ఆ పైనున్న దైవాన్ని ఆరాధించేవారు. ఆ యెహోవా దేవుడే కన్య మేరీ గర్భంలో పిండంగా మారి తొమ్మిది నెలల పాటు అపరిశుద్ధావస్థలో ఉండి ఆ తర్వాత బలహీన స్థితిలో ఈ లోకంలోని యేసు రూపంలో పుట్టేశాడు అని చెప్పే చాలా మంది క్రైస్తవుల వాదనను బైబిల్ ఏ విధంగా ఖండిస్తుందంటే, అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో దేవుడు ఇశ్రాయేలు ప్రజల కొరకు రక్షకుడగు యేసును పుట్టించెను. కాబట్టి యేసు స్వతహాగా పుట్టలేదు, దేవుడు యేసుని పుట్టించాడు. కాబట్టి పుట్టినవాడు దైవం కాదు. ఈ విధంగా యేసు ఆదిమ అపోస్తులు వారి అనుచరుల నుండి పౌలు వరకు దేవుడు ఏకైక దైవమని, ఆయన అద్వితీయుడని, ఆయనకు పుట్టుక మరణము ఆది అంతములు లేవు అని, ఏ కాలమందైనను ఎవరును ఆయనను చూడజాలరు అని స్పష్టంగా చెప్పబడినప్పటికీ ఈరోజు అన్య ఆచారాలు, అన్య విశ్వాసాలే అధికంగా క్రైస్తవ్యంలో ప్రవేశపెట్టబడ్డాయి అని చెప్పడంలో ఎంత మాత్రము కూడా అతిశయోక్తి లేదు. నిజానికి యేసుక్రీస్తు వారు క్రైస్తవ్యాన్ని స్థాపించలేదు, క్రిస్మస్ జరుపుకోవాలని ఆదేశించలేదు, గుడ్ ఫ్రైడేతో త్రిత్వంతో ఆయనకి ఎలాంటి సంబంధాలు లేవు. ఇవన్నీ కూడా ఆయన దృష్టిలో లేనటువంటి విషయాలు ఏవైతే ఈరోజు క్రైస్తవులు జరుపుకుంటున్నారో. పూర్తి బైబిల్లో యేసు దేవుడని కానీ, దేవునిలో భాగమని కానీ, త్రిత్వం అని కానీ, త్రియేక దేవుడని కానీ ఎక్కడ కూడా బోధించబడలేదు. ఇవన్నీ కూడా అన్య విశ్వాసాలు, కొంతమంది బోధకులు కల్పించి చెప్పినటువంటి ప్రసంగాలు దీనికి ప్రధాన కారణం. బైబిల్ని చక్కగా చదవాల్సినటువంటి విధంగా చదవకపోవడం కారణంగా ఈరోజు యెహోవాని పక్కన పెట్టేసి యేసునే దేవుడుగా భావించేటటువంటి క్రైస్తవ సమాజం అధికంగా మనకు కనిపిస్తుంది. అయితే సోదరులారా, ఇప్పటి వరకు మనం బైబిల్ నుండి, చరిత్ర నుండి తెలుసుకున్నాం క్రిస్మస్ వాస్తవికత ఏంటి, అసలు క్రిస్మస్ ఎలా ప్రవేశపెట్టబడింది క్రైస్తవ్యంలో అన్న విషయాన్ని మనం చర్చించుకున్నాం. ఇప్పుడు చాలా సంక్షిప్తంగా ఖురాన్ నుండి యేసు ఎవరు, యేసుని ఏమని విశ్వసించాలి, అసలు యేసు గురించి ఖురాన్లో ఏముందో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖురాన్లోని సూర్య మరియం సూర నెంబర్ పంతొమ్మిది ఆయత నెంబర్ ముప్పైలో యేసు వారు స్వతహాగా ఈ విధంగా తెలియజేస్తున్నారు ఆయన పరిచయాన్ని. కాల ఇన్ని అబ్దుల్లా ఆతాని అల్ కితాబా వజఅలని నబియా, నేను అల్లా దాసుణ్ణి, అల్లా నాకు దివ్య గ్రంథాన్ని ఇచ్చాడు మరియు నన్ను ప్రవక్తగా చేశాడు అని స్వతహాగా యేసు సాక్ష్యాన్ని అల్లా తెలియజేస్తున్నాడు ఖురాను గ్రంథంలో. సూర్య మాయిదా సూర నంబర్ ఐదు ఆయత నంబర్ డెబ్బై ఐదులో మల్ మసీహుబ్ను మరియం ఇల్లా రసూల్, మరియం కుమారుడైనటువంటి యేసు ఒక ప్రవక్త తప్ప మరేమీ కాదు అని ఖురాన్ అంటుంది. సూర్య అల్ అనాం సూర నంబర్ ఆరు ఆయత నంబర్ నూట ఒకటిలో అన్నా యకూలు లహు వలదు వలన్ తకుల్లహు స్వాహిబా, ఆయనకు భార్య లేనప్పుడు సంతానం ఎలా ఉంటుందని అల్లా ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి దైవానికి భార్య లేనప్పుడు పిల్లలు ఎలా పుడతారు? ఖురాను గ్రంథంలోని సూర్య అల్ ఇఖ్లాస్ సూర నంబర్ నూట పన్నెండు ఆయత నంబర్ మూడులో లం యలిద్ వలం యూలద్, అల్లా ఎవరిని కనలేదు, అల్లాను కూడా ఎవరు కనలేదు. అంటే అల్లాకు సంతానము లేదు, ఆయన కూడా ఎవరి సంతానము కాదు అని చాలా స్పష్టంగా ఖురాన్ ఈ విషయాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ప్రపంచ ముస్లింలందరూ విశ్వసిస్తారు యేసు ఒక దైవ ప్రవక్త తప్ప మరేమీ కాదు అని. అయితే ఈ సందర్భంగా నేను ముస్లిం సమాజానికి కూడా ఒక మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను. ఎవరైతే క్రిస్మస్ ముబారక్ అని చెప్తున్నారో వారు ఖురాన్లోని ఈ విషయాన్ని ఒకసారి చదవండి. ఖురాన్లో సూర్య మరియం సూర నెంబర్ పంతొమ్మిది ఆయత నెంబర్ ఎనభై ఎనిమిది మరియు ఎనభై తొమ్మిదిలో దైవం ఈ విధంగా తెలియజేస్తున్నాడు. వకాలు తహద రహమాను వలదా లఖద్ జీతున్ షయ్యన్ ఇద్దా, కరుణామయుడు ఎవరినో కుమారునిగా చేసుకున్నారు అని వారు అంటున్నారు. ఎంత దారుణమైన విషయాన్ని మీరు అల్లాకు అంటగడుతున్నారు అని అల్లా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇది దారుణమైనటువంటి విషయం. అల్లా కుమారుని కలిగి ఉన్నాడు, దైవానికి సంతానం ఉన్నది అని చెప్పడం చాలా దారుణమైనటువంటి విషయం. అలాంటి దారుణమైన విషయాన్ని ముబారక్ అని చెప్పడం అంటే ఎంత పాపమో ఒకసారి మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ సందర్భంగా నేను క్రైస్తవ సమాజాన్ని కూడా ఒక మనవి చేసుకుంటున్నాను. ఆ మనవి ఏంటంటే, మీరైతే హిందువుల్ని ఉద్దేశించి వారు అన్య దేవతలను ఆరాధిస్తున్నారు, విగ్రహాలను ఆరాధిస్తున్నారు, చెట్లను పుట్టలను రాళ్ళను రప్పలను ఆరాధిస్తున్నారని మీరు బహిరంగంగా విమర్శలు అయితే చేస్తున్నారు. మరి మీరు ఒకసారి ఆలోచించండి, బైబిల్ ప్రకారంగా మీ విశ్వాసాలు ఉన్నాయా లేవా అని ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈరోజు గుడ్ ఫ్రైడే అని, క్రిస్మస్ అని రకరకాల ట్రినిటీని ఏదైతే మీరు తీసుకొచ్చారో ఇవి బైబిల్లో ఉన్నాయా అని మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఈరోజు క్రైస్తవ్యంలో కూడా బహుదైవోపాసన అనేది చాలా చాప కింద నీరులా ప్రవహించడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి గ్రంథంలో లేనటువంటి విశ్వాసం ఏదైతే ఉందో అది నిత్య మరణానికి దారితీస్తుంది. కాబట్టి గ్రంథానికి అనుగుణంగా ఉండేటటువంటి విశ్వాసమే మనల్ని నిత్య జీవానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఒకసారి గ్రంథాన్ని పరిశీలించి చదువుతారని నేను నా క్రైస్తవ సోదరులకు మనవి చేసుకుంటూ నేను దువా చేస్తున్నాను. సృష్టికర్త అయినటువంటి దైవం గ్రంథాల ఆధారంగా జీవితం గడిపేటువంటి సద్బుద్ధిని మనందరికీ కూడా ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.